నిరాయుధులైన రైతులపై కాల్పులు జరపడం హేయమైన చర్య అని, దీనికి ప్రధాని మోడీ బాధ్యత వహించాలని విరసం నేత కళ్యాణరావు అన్నారు. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో జరుగుతున్న రైతు ఉద్యమాలపై ప్రభుత్వం జరిపిన కాల్పులను ఖండిస్తూ ప్రకాశం జిల్లా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒంగోలులోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పాల్గొన్న ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు పీడీఎం రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్, ఓపీడీఆర్ రాష్ట్ర అధ్యక్షులు చావలి సుధాకర్, న్యూ డెమోక్రసీ నాయకులు కొంగర నరసింహులు మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన శాంతియుతంగా ఆందోళన చేస్తున్న రైతులపై కేంద్ర బలగాలు, హర్యానా ప్రభుత్వం కాల్పులు జరపటం వల్లనే ఇరవై నాలుగేళ్ల శుభకిరణ్ సింగ్ బుల్లెట్ తగిలి చనిపోయాడని తెలిపారు.
ఉద్యమం మీద బుల్లెట్లు ఉపయోగించారు, ఉద్యమం మీద టియర్ గ్యాస్లు ప్రయోగించారు, అదే ఉద్యమం మీద డ్రోన్లతో గ్యాస్ షెల్స్ని వదిలేశారు. అంటే ఇది ఎలాంటిది? ఇది అసలు అంతర్జాతీయంగా ఒక మాట చెప్తారు, ఎప్పుడు కూడా డ్రోన్స్ని వీటిని విమానాల మీద దాడులు ప్రజల మీద చేయకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ అంత దుర్మార్గమైనటువంటి చర్య అక్కడ జరిగింది. ఇది మోదీ బీజేపీ నియంత పాలనకి, ఇది ప్రజాస్వామ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు మనం చూస్తుంది ప్రజాస్వామ్యం కాదు, ఇది నియంత పాలన, అత్యంత క్రూరమైనటువంటి పాలన.